నువ్వు రోజు రోజుకి డిఫరెంట్ గా కనిపిస్తున్నావు విజయ్ కూడా చాలా డిఫరెంట్ ఇన్ ఫ్యాక్ట్ కొంచెం మెంటల్ కూడా ఎందుకు ఏమైంది అరే నంబర్ డిలీట్ చేశావా అని అడుగుతున్నాడు అందులో ఏముంది భార్గవి నంబర్ ఇంకా నా దగ్గర ఉంది చెప్పా కదా కాలేజ్ లా వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉంటే తప్పే ఉంది ఇంతకి ఎందుకు కాల్ చేశాడు బేసిక్ గా తంది మీ విజయవాడే దానికి విజయవాడ హైదరాబాద్ రెండిట్లోనూ బొటిక్ బ్రాంచెస్ ఉన్నాయి కొన్నిసారి డిజైనింగ్ లో నన్ను హెల్ప్ చేయమని అడుగుతున్నాడు హౌ కెన్ ఐ ఇట్స్ ఓకే మీరిద్దరు ఇది వరకు కలిసి వర్క్ చేశారు కదా మళ్ళీ అసలు తప్పే ఉంది నీకు ఓకేనా నీ చాయిస్ నువ్వు ఎక్కడ పని చేయాలనుకుంటున్నావు ఎవరితో పని చేయాలనుకుంటున్నావు నీ ఇష్టం ఆర్ యు షోర్ నువ్వు మందు తాగి పడిపోతావంటే నమ్ముతానేమో గానీ అతనికి మళ్ళీ పడిపోతావంటే ఛాన్సే లేదు బేసిక్ గానే ఈ ఆనంద్ దగ్గర ఒక మ్యాజిక్ ఉంటుంది అందులోంచి ఎవ్వరు బయటికి వెళ్లేరు బుమ్ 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 నీకు కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ కదా ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు ఓన్ హర్ కాన్ఫిడెన్స్ అంటే ఓన్ హర్ కాన్ఫిడెన్స్ తను నాది అనే కాన్ఫిడెన్స్ తనను తాను నమ్మిన వాడే అవతల వాళ్ళు కూడా నమ్మగలడని ఒక మహాన్ బాబు చెప్పాడు ఎవరు నేనే ఇది మాత్రం ఖచ్చితంగా మీ విజయవాడ తెలివితేటలే కదా థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ సార్ షూర్ షూర్ థ్యాంక్ యూ దే జస్ట్ లవ్ యూర్ డిజైన్ గుడ్ ఇదంతా ఎంత మిస్ అయినా తెలుసా నేను వర్టికల్ డిజైన్స్ మాత్రమే బాగుంటాయి అనుకున్నా హార్జాంటల్ సజెస్ట్ చేసింది నువ్వు అలాగే టాప్ మీద పర్స్ ఉండాలనే ఐడియా కూడా నీదే అమేజింగ్ క్లయింట్స్ కి నీ డిజైనింగ్ స్టైల్ చాలా నచ్చింది ఇప్పుడు అర్థమైంది వాళ్ళు నువ్వే డిజైన్ చేయాలని ఎందుకు అంతలా పట్టు పెట్టారు నీకు సారీ చెప్పడానికి ధైర్యం చాలేదు లేకపోతే ఈ పాటికి మన బొటికి చాలా ఫ్లరిష్ అయ్యేది ఓ అదా ఆ రీజన్ తోనే సారీ చెప్పావా చిచి అస్సలు కాదు ఓకే నేను ఎనివే వెళ్ళాలి ఆనంద్ హైదరాబాద్ వస్తున్నాడు ఓ సో అమ్మతో నీ డిన్నర్ కి ఇన్వైట్ చేసింది చాలా హడావిడి చేస్తుంది నేను త్వరగా ఇంటికి వెళ్ళి పాయసం ఎలా చేయాలో నేర్చుకోవాలి ఆనంద్ ఫేవరెట్ డెసర్ట్ సో మొత్తానికి మా విజయవాడ అమ్మాయి అవుతున్నాం అనమాట అవును సార్ నేను వెళ్తాను అక్షరా ఫస్ట్ లవ్ ఇస్ ద మోస్ట్ మెమొరబుల్ అంటారు ఇన్ కేస్ నీకు పెళ్లి ఫిక్స్ అండకపోతే నేను నేను కలిసి ఉంటే నువ్వు నన్ను మళ్ళీ కన్సిడర్ చేసేదాను పాయసం సూపరే ఆనంద్ కూడా వచ్చుంటే డబుల్ సూపరే ఓ చేద్దామా రేపు విజయవాడకి ఎవరైనా వెళ్తుంటే వాళ్ళకిచ్చి పంపిద్దామా అసలు అక్కర్లేదు పాయసం కాదు కదా పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వక్కర్లేదు ఎంత కోపం లేకపోతే ఏంటమ్మా నేను నా పనులన్నీ మానుకొని తన కోసం పాయసం చేసి వెయిట్ చేస్తే నీకు ఫోన్ చేసి రావట్లేదని చెప్తాడా పొద్దు నుంచి నీకు ఫోన్ చేస్తుంటే నాట్ రీచబుల్ అని వస్తుందట ఆహా ఏంటిది ఇంకో అబద్దమా నాకు ఫోన్ చేస్తే నేను సీరియస్ అవుతానని నీకు ఫోన్ చేశాడు చూడు రేపు నుంచి తను ఫోన్ చేసినా నేను అస్సలు మాట్లాడును ఇలాంటి అలకలు పిలకలు మనకొద్దే ఇలాంటి చిన్న చిన్న విషయాలకే మాట్లాడుకోవడం మానేస్తే నువ్వు మాకు పుట్టేదానివి కాదు ఇలా తిట్టేదానివి కాదు ఈ జనరేషన్ అర్థం చూడు పిన్ని ఎలా వెనకేసుకొస్తుందో పిన్ని ఈ అబ్బాయిలకి అమ్మాయిల్ని ఎలా మేనేజ్ చేయాలో బాగా తెలుసు పెళ్లి ఫిక్స్ అయిపోయింది కదా ఇంకా నేనే తన వెంట పాడతాననే నమ్మకం ఆనంద్ కూడా అందరు అబ్బాయి లాంటివాడే అరే తను ఫోన్ చేయకపోతే నా కోపం వస్తుందని తనకు తెలుసు కదా అయినా అమ్మకు ఫోన్ చేశాడు ఎందుకు నాకు ఫోన్ చేస్తే నేను గంటలు గంటలు నీకు నిజంగానే ఫోన్ చేశాడు నీ ఫోన్ కలవలేదట పాపం తాను ఏం చేస్తాడు చెప్పు అయ్యో పిన్ని ఇవన్నీ అబ్బాయిలు కామన్ గా వాడే కవరింగ్లు నా ఫోన్ రోజంతా రింగింగ్ లోనే ఉండింది అంత వర్క్ ఉంది కాలంటే విజయ్ అడుగు అక్క చెప్పింది నువ్వు మళ్ళీ విజయ్ తో కలిసి వర్క్ చేస్తున్నావా మరి ఈ విషయం ఆనంద్కి తెలుసా తెలుసు తనకి నో ప్రాబ్లం పిన్ని సర్ప్రైజ్ ఏంటంటే విజయ్ సారీ చెప్పాడు అయితే విజయ్ సారీ చెప్పాడు ఇప్పటి వరకు తన లైఫ్ లో ఎవ్వరికీ సారీ చెప్పలేదు తన మిస్టేక్ ని ఎప్పుడూ ఒప్పుకొని విజయ్ కళ్ళలో నీళ్లు పెట్టుకొని సారీ చెప్పాడు పిన్ని అయితే వెళ్ళి పేపర్లో వేయించవే అదేంటి ఇట్స్ టూ లేట్ ఇంత జరిగాక సారీ చెప్పినా ఏంటి చెప్పకపోయినా ఏంటి అంతే కదా అక్షరా నీకు ఆనందం అంటే ఇష్టమే కదా ఈరోజేదో ఇలా చేశాడని అతని మీద కోపం తెచ్చుకోకి ఈరోజు విజన్ నన్ను ఒక మాట అడిగాడు పిన్ని ఒకవేళ నీకు పెళ్లి ఫిక్స్ అయి ఉండకపోతే నన్ను చేసుకునే దానివే కదా అని నువ్వు వ్యాక్సప్ చేయ అక్షరా మీరిద్దరు విడిపోయారు నువ్వు గడిపిన హ్యాపీ మూమెంట్స్ కన్నా గొడవ పడ్డ క్షణాలే ఎక్కువ పాస్ ని తీసుకొచ్చి చూడకు ఫ్యూచర్ కష్టంగా మారిపోతుంది ఆనంద్ చాలా మంచి చూడరా అలాంటి ఫ్యామిలీ దొరకడం నీ అదృష్టం అక్క చెప్పు నాకు కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేయడానికి విజయవాడ వెళ్ళాలి బా ఎలాంటి వెళ్ళొచ్చు కదా ప్లీజ్ నేను ఆల్రెడీ టికెట్ బుక్ చేసేసుకున్నా సో ఇప్పుడు నాకు చెల్లి కన్నా పెళ్ళి అయిపోయిందా అంతేలే ఫస్ట్ చదివిన ఎల్కేజీ కన్నా చివరలో చదివిన పీజీకే ఎక్కువ వాల్యూ నీ అదో ఎగ్జాంపుల్ దాపుతావా అయినా నేను నెక్స్ట్ ఇయర్ ఉన్నాను కదా అప్పుడేం చేస్తావు నువ్వు ఫస్ట్ చదువుకో నేను ఆనంద్ కాల్ చేసి వస్తా ఆనంద్ ఏం చేస్తున్నావు ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నా ఏ కలర్ షర్ట్ కొనాలని ఆలోచిస్తున్నా నీకు బ్లూ చాలా బాగా సూట్ అవుతుంది ఐ థింక్ యూర్ రైట్ లైట్ రెడ్ అయితే ఇంకా బాగుంటుంది ఇన్ఫాక్ట్ నీకు వైట్ కూడా చాలా బాగా సూట్ అవుతుంది నా షాపింగ్ నేను చేసుకుంటా గానీ ఏంటి మ్యాటర్ వాట్సాప్ రేపు నన్ను నైన్ ఓ క్లాక్ కి పికప్ చేసుకుంటావా నువ్వు హైదరాబాద్ లో ఉంటే నేను వచ్చేలా పికప్ చేసుకోను బాబు విజయవాడ రేపు నేను మీ ఊరు వస్తున్నా కదా ఓ రేన్ కి సిఎం గారితో అమరావతి ప్లానింగ్ నుంచి డిస్కస్ చేయడానికి ఏ ఏ మొద్దు రేపు వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేద్దాం అనుకున్నాం కదా ఆ ఏయ్ అక్షర లిస్సన్ ఐ అమ్ జెన్యున్లీ జెన్యున్లీ సారీ యాక్చువల్లీ రేపు నేను వైజాగ్ వెళ్తున్నాను సెమీఫైనల్స్ మ్యాచ్ ఉంది సన్ రైజెస్ వర్స్ ముంబై ఇండియన్స్ టికెట్స్ చాలా కష్టంగా దొరికాయి ఐమ్ రియల్లీ సారీ నేను ఆల్రెడీ టికెట్ బుక్ చేసుకున్నాను టికెట్ ఏముంది ఆ మ్యాచ్ మళ్ళీ రాదు వెరీ ఇంపార్టెంట్ సో స్వీట్ థ్యాంక్ యూ సో మచ్ అక్షరా లవ్ యు సో స్వీట్ తేజు ఇందాకేవో డౌట్స్ ఉన్నాయన్నావుగా రా చెప్తా ఏంటక్క బావా హ్యాండ్ ఇచ్చాడా ఐపీఎల్ మ్యాచ్ అంట రైజర్స్ వర్సెస్ ముంబై ఇండియన్స్ ఏంటి డిసప్పాయింట్ అయ్యావా మ్యాచ్ గొడవలో పడి వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేయాలన్న విషయమే మర్చిపోయాడు అయినా కూడా నువ్వేమే అక్క చాలా మార్పు అదే విజయ్ అయ్యి ఉండి ఈ పాటికి నువ్వు మొబైల్ పగలు కొట్టేసేదాన్ని బట్ బావని ఒక్క మాట కూడా లేదు ఐ థింక్ పెళ్లి ఫిక్స్ అయ్యాక గర్ల్స్ హెవ్ టు చేంజ్ అంతే కదా అక్క గుడ్ నైట్ నైస్ వెరీ నైస్ థ్యాంక్ యూ కరెక్ట్ టైం ఫోన్ చేసి లేదంటే విజయవాడ హైవేలో అవును స్పెసిఫిక్ లేదు లేదు జస్ట్ లైక్ ఎంగేజ్మెంట్ ఫోటోస్ కూడా నీకు నువ్వు నువ్వు చాలా అందంగా ఉన్నావు కాంప్లిమెంటా ఎప్పుడు ఇలా అనేవాడివి కాదు చూపిద్దాంక్ చూడు విజయ్ ఫస్ట్ నువ్వు నాకు ప్రపోజ్ చేసినప్పుడు ముందు కొంచెం హెసిటేట్ చేసిన తర్వాత వై నాట్ అనుకున్నాను ఆఫ్టర్ దట్ ఐ స్లోలీ స్టార్టెడ్ లైకింగ్ యు మా పేరెంట్స్ కి కూడా చెప్పి ఒప్పించాను మిస్టేక్ మిస్టేకా అర్ధరాత్రి అపరాత్రి అని చూడకుండా నన్ను రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయా ఏదో బిజినెస్ ఫ్రస్ట్రేషన్ ఏమి చూపించాను నువ్వు గట్టిగా అరుస్తూ కార్ ఆ తర్వాత నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావు కదా మంట అక్షర నువ్వు చాలా కోపంలో ఉన్నావు కార్ ఆపమన్నావు ఆపాను దిగి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు ఐటు వాజ్ అన్ బ్యాడ్ మూడ్ నేను నేను ఆపలేదు థ్యాంక్స్ నన్ను ఆపనందుకు నేను ఆ రోజు నుంచి ఎమోషనల్ గా ఒకరి మీద డిపెండ్ అవ్వడం మానేసాను ఎప్పటికి బటక్షరా అక్షరా నేను చెప్పేది ఒక్కసారి విను ప్లీజ్ వన్ మినిట్ హలో ఆనంద్